నెక్స్ట్ మన ఛానల్కి ఇంకేమన్నా చూడు, ఇంకేమన్నా చూడు, ఇంకేమన్నా చూడు అనేసరికి అప్పుడే ఆలోచిస్తున్నాం. ఆలోచిస్తున్న టైంలో సడన్గా ఒకరోజు అన్నది ఒకటి మూవీ ఓకే అయింది. ఫస్ట్ వేరే ఒక పర్సన్స్ తోటి ఒక మూవీ ఒకటి ఓకే అయింది.
ఉమ్, ఉమ్,
ఓకే అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేసిందంటే, శివ ఇట్లా మూవీ చేస్తున్నా ఒకటి మనం కూడా మూవీ చేద్దాము అని అంటే ఆ ఓకే అన్న అని అనుకున్నాం.
ఉమ్,
అనుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అన్న వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అన్న ఒకటి మరి ఇట్లా మూవీ చేద్దామని అనుకుంటున్నా, అది ఒకటి మనకాడ ఉన్నది అని అన్న తర్వాత సరే ఓకే అని అన్నాడు. అన్న తర్వాత డైరెక్ట్ ఆఫీస్ ఓపెన్ చేసేసిండు.
ఉమ్, ఉమ్.
అన్న ఆఫీస్ ఓపెన్ చేసిండు. ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టోరీ లేకుండానే డైరెక్ట్ నా మీద నమ్మకంతో అప్పుడు డైరెక్ట్ ఆఫీస్లో మనకు రూ అది డైరెక్ట్ రూమ్ డైరెక్ట్ డైరెక్ట్ రూమ్ ఇచ్చేసిండు.
ఇవన్నీ చూసిండు కాబట్టి చేయగలుగుతాడు అనేది ఒక ఉమ్,
కంప్లీట్ మనకు ఆఫీస్ బాయ్ పెట్టి అన్ని మనకు అన్ని అరేంజ్ చేసేసిండు.
ఓకే.
సో వర్క్ జరుగుతుంది.
ఉమ్.
వర్క్ జరుగుతున్నప్పుడు మేము కొంచెం ముందే అనుకున్నాం, ఎట్లా అంటే శివ దీన్ని ఎంత బడ్జెట్లో చేద్దాం అనుకుంటున్నాం అని అన్నప్పుడు, అన్న మనం ఎంత ఇద్దాం మీరు చెప్పండి, మనం దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుందాం అంటే ఆల్మోస్ట్ మేము అప్పుడు ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ఒకటి అనుకున్నాం.
చిన్న బడ్జెట్ లో ఒక సినిమా సినిమా తీద్దామని.
చిన్న బడ్జెట్లో ఇప్పుడు ప్రజెంట్ వెన్నెల సాంగ్ ఉంది కదా, అదే వెన్నెల టైటిల్ తోటి ఒకటి దానికి ఏదైతే ఏదైతే స్టోరీ ఉందో అదే స్టోరీని ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ఫస్ట్ అనుకున్నాం.
ఆ. ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఒకరోజు నేను అదే నేను అసలు స్టోరీ లేకుండా అన్న నా మీద నమ్మకం కొద్దీ ఆఫీస్ ఓపెన్ చేసిండు.
ఆల్రెడీ ఇన్ని చేసిండు కదా, ఓ స్టోరీ అనుకున్నా అయిపోతుందిలే అన్న ఇంటెన్షన్ ఉండే ఆయనకి.
తర్వాత నేను కూర్చుండి అయితే ఒక స్టోరీ రాసుకున్నా.
ఉమ్,
ఆ స్టోరీ రాసుకున్న తర్వాత అది అన్నకు చెప్పిన తర్వాత అన్న ఇది కాకపోతే ట్వంటీ ఫైవ్లో చేసేది కాదు, అది దానికంటే చాలా మంచి స్టోరీ, ఆ ట్వంటీ ఫైవ్లో చేసేది కాదు.
ఉమ్,
ఆ స్టోరీ వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో అసలు కుదరని పని.
ఉమ్,
అది విన్న తర్వాత శివ దీనికి ఎంత అవుతుంది దీని అంటే ఆయన అన్నగా అర్థమైపోయింది, ఇది ట్వంటీ ఫైవ్లో కాదు కదా అని నవ్విండు.
ఉమ్, ఉమ్.
అన్న దీనికి ఒక వన్ వరకు అవుతుంది అన్న అన్న.
వన్ క్రోడ్ వరకు.
వన్ ఎట్లా తీస్తావు అంటే లేదన్న మనకాడ టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని పెట్టుకొని మొత్తం న్యూ ఆర్టిస్ట్లను పెట్టుకొని మనం ప్లాన్ చేద్దామన్నా అని అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
అనుకుని ఒక మంచి టాలెంట్ ఉన్న ఒక మ్యూజిక్ డైరెక్టర్ను మేము ఆఫీస్కు పిలుచుకున్నాం.
ఉమ్.
ఏది మాది పూజ జరిగిన రోజు మేము యాక్చువల్ పిలుచుకున్నాం పిలుచుకున్నాం మాట్లాడినాం, ఆ మ్యూజిక్ డైరెక్టర్ని ఫైనల్ చేసేసుకున్నాం.
ఓకే. ఉమ్,
ఆ తర్వాత ఒక్కొక్కటిగా నెక్స్ట్ హీరో దగ్గరికి వెళ్ళినాం, హీరోతో మాట్లాడుకున్నాం, హీరోతో అగ్రిమెంట్ చేసుకున్నాం, హీరోకు చెక్ చేసినాం.
ఉమ్, ఉమ్,
ఇది మాది వర్క్ జరుగుతుంది. అయితే యాక్చువల్లీ ఇందులో నేను ఈ ప్రభాకర్ అన్న దగ్గర ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్లల్లో ఒక పర్సన్ ఒకసారి నాకు ఫోన్ చేసిండు.
ఉమ్, ఉమ్,
ఫోన్ చేసి అరే నేను ఇట్లా నాకు ప్రతిసారి నేను ఇక్కడ ఇక్కడ నుంచి హైదరాబాద్కు రావడం అక్కడ నా వర్క్ చేయడం నాకు బాగా ఇబ్బంది అవుతుంది, మరి నేను నీ దగ్గరికి అక్కడికే వచ్చి నేను అక్కడే ఉంటా అనుకుంటా, నీతో పాటు అక్కడే ఉంటా అంటే సరే ఓకే రా అని పిలిపించుకున్నా.
ఉమ్. నీతో పాటు ఉంటా.
తను కూడా నాతో పాటు వచ్చేసిండు.
ఉమ్,
అదొకటి. ప్లస్ ఇంకోటి యాక్చువల్లీ ఇది మేము దీనికి ముందే డిఓపిగా ఒక పర్సన్ అనుకున్నాం.
ఉమ్.
నాకు తను చాలా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే.
మేము ఒకటి అనుకున్నాం, అంత అయిపోయింది. ఇక మూవీ ఇంకొన్ని రోజులు అయితే స్టార్ట్ అవుతుంది అనంగా ఇక్కడ నుంచి మాకు ఏంటంటే, ఇది చెప్తే కొంచెం అన్నోళ్ళ దగ్గర కొంచెం నెగిటివిటీ వస్తుంది కావచ్చు, కానీ ఏమైందంటే ఒకరోజు డిఓపి ఒక పర్సన్ పిలుచుకున్నాం, చాలా పెద్ద పర్సన్, చాలా పెద్ద పెద్ద మూవీస్ చేసిండు. ఆ మూవీ బడ్జెట్ కూడా యాక్చువల్లీ మేము వన్ సిఆర్లో అనుకున్నది. తర్వాతనే అన్న కూడా నాకు ఒక నమ్మకం ఇచ్చిండు, శివ ఇది వన్ సిఆర్ కాదు, ఇది నువ్వు నార్మల్గా ఇట్లా తీతా అనుకుంటున్నావు కదా, కొత్త ఆర్టిస్టులను పెట్టి ఇంత పెట్టి వీళ్ళొద్దు, మనకు పేడింగ్ ఆర్టిస్టులు పెద్ద పెద్ద వాళ్ళైనా పెట్టేసి ఒక మంచిగా పెద్దగా ప్లాన్ చేద్దాం అనేసరికి మేము ఒక సెవెన్ సిఆర్ బడ్జెట్ ఒక సెవెన్ సిఆర్ బడ్జెట్లో గట్టిగా ప్లాన్ చేసుకున్నాం.
ఓకే,
సెవెన్ సిఆర్ బడ్జెట్లో చాలా పెద్ద పెద్దోళ్ళు, ఇప్పుడు వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పడం వద్దు, ఏంటంటే చాలా వాళ్ళు ఈ వాళ్ళ
వద్దు వద్దు. థర్డ్ ఇక మెయిన్ మెయిన్ సీనియర్ యాక్టర్లు అనుకున్నారు.
మొత్తం సీనియర్ యాక్టర్లను పెట్టుకొని ఒక సెవెన్ సిఆర్ బడ్జెట్లో మంచిగా ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకొని ఇంకొక వన్ మంత్లో షూట్కి వెళ్ళాలి. ఆ టైంలో మెయిన్ మాకు డిస్టర్బెన్స్ వచ్చేసి మెయిన్ మూవీ అయిపోయినకి ఇది ఒకటి ఉంది. ఏంటంటే ఒక పర్సన్ ప్రభాకర్ అన్నకి చాలా దగ్గర ఒక పర్సన్, పేరు చెప్పడం ఇష్టం లేదు. నేను ఆ రోజు నాకు ఒక నేను దీనికి ఒక పెద్ద డిఓపిని పిలుచుకొని స్టోరీ నేరేషన్ ఇస్తున్నా. అది డైరెక్టర్ నా రూమ్లో అతన్ని పిలుచుకున్నా, అతనికి స్టోరీ నేరేషన్ ఇస్తున్నా. అతని స్టోరీ నేరేషన్ ఇస్తున్నప్పుడు యాక్చువల్లీ అక్కడ ఏమైందంటే అతను ఉన్నాడు, స్టోరీ నేరేషన్ ఇస్తున్నప్పుడు ఆ ఎవరైతే వింటున్నారో ఆ డిఓపి ఉన్నాడు, మిగతాది నా టీం ఉన్నది కంప్లీట్, దాన్ని నాకు వర్క్ చేస్తున్నా నా టీం కూడా అక్కడే ఉన్నారు. నేను అతనితోటి కొంచెం అప్పటికే మాకు స్టోరీ నేరేషన్ ఇవ్వబట్టి వన్ అవర్ అవుతుంది. అతనికి మొత్తం కంప్లీట్గా స్టోరీ చెప్తా ఉంటే చెప్తా ఉంటే సడన్గా డోర్ తీసుకుని ఒక పర్సన్ రూమ్లోకి వచ్చిండు.
ఓకే.
రూమ్లోకి వచ్చినప్పుడు నేను ఒక మాట అన్నా. నేను అంటే ఆ స్టోరీ నేరేషన్లో ఉన్నప్పుడు సడన్గా అత అతని వైపు చూసుకొని అన్న ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, నేను నేనే పిలుస్తాను అన్న. తన ఈగో హట్ అయిపోయింది. తను ప్రభాకర్ అన్నకు చాలా దగ్గరే మనిషి, అతను కొంచెం ఈగో హట్ అయిపోయింది. తను బయటికి వెళ్ళిపోయింది, అక్కడ నుంచి డోర్ వేసుకొని బయటికి వెళ్ళిపోయిండు. నేను నేను ప్రొ నేను ప్రొడ్యూసర్కి నేను ఇంత అది, నేను ఒక రకంగా నీ మూవీ స్టార్ట్ కానీ నేను కూడా నీకు ఇందులో అది, నువ్వు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మూవీ అన్నప్పుడు నేను నీతో పాటు వచ్చి లొకేషన్స్ కూడా అన్ని చూసుకున్నా, నీకు అంత హెల్ప్ చేసినా, ఇప్పుడు నువ్వు నన్నే బయటికి వెళ్ళిపోమంటావా అని బయటికి వెళ్ళిపోయి, అప్పుడు బయట ఇప్పుడు నేను నాకు ఎవరైతే నా బెస్ట్ ఫ్రెండ్ ఒక పర్సన్ అని చెప్పి ఆ పర్సన్ అక్కడనే ఉండేది.
ఓహో, నన్నే బయటికి వెళ్ళమంటాడా?
అతను ఇంకొక అన్నకు ఇంటర్వ్యూ ఛానల్ ఉంది, అవి కొన్ని చూసుకునేది. వెళ్ళి అక్కడ వెళ్ళి అతని దగ్గర కంప్లీట్ నా గురించి ఇక నెగిటివ్ మాట్లాడడం మాట్లా మాట్లాడడం ఇట్లా మాట్లాడడం చెప్పిండు. ఆ తర్వాత ప్రభాకర్ అన్నకు ఫోన్ చేసిండు, నన్ను బయటికి వెళ్ళి అందరి ముందు నన్ను బయటికి వెళ్ళమన్నాడు, అందరి ముందు నన్ను బయటికి వెళ్ళమన్నాడు అని ప్రభాకర్ అన్నకు ఫోన్ చేసిండు.
అంటే ఇది మైండ్ లో పెట్టుకున్నాడు, నన్ను బయటికి వెళ్ళమంటాడా, ఎట్లా ప్రాజెక్ట్ చేస్తాడు?
ప్రభాకర్ అన్నకు ఫోన్ చేసి అన్న నన్ను ఇట్లా బయటికి వెళ్ళమన్నాడు, నన్ను అల్లకెళ్ళి ఇట్లా వెళ్ళ అందరు వెళ్ళమన్నాడు కూడా కాదు, నన్ను అందరి ముందు నన్ను డైరెక్ట్ ఇట్లా మాట్లాడిండు, వేరే ఒక వల్గర్ వర్డ్ యూజ్ చేసి ఇట్లా అన్నాడు అనుకుంటా మాట్లాడి మాట్లాడిన తర్వాత ఈ స్టోరీ నేరేషన్ అయిపోయింది. నాకు ఒక వన్ అవర్ తర్వాత నేను బయటకు వచ్చేసరికి బయట నాకు అందులో ఉండే ఆఫీస్ బాయ్ ఉంటాడు, ప్లస్ నా ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ నాకు గురించి నాకు కొంచెం నాకు చూస్తారు, నెగిటివ్గా చూస్తారు, నన్ను చూసే చూపు. ఏ ఏమైంది అని నేను అక్కడ అడుగు ఉన్న మన ఆఫీస్ బాయ్ని వాళ్ళని అడిగేసరికి అప్పుడు నాకు చెప్పారు, అన్న నువ్వు ఇట్లా నువ్వు డైరెక్ట్ ఇట్లా అన్నావంట, వాళ్ళందరూ ఉన్నారు, నేనుంటే ప్రాబ్లం ఏంది అనుకుంటా అన్నాడు.
ఓకే.
అసలు నిజానికి నేను ఆ స్టోరీ నేరేషన్లో ఉండి సరిగ్గా చూసుకోవాలి, అన్న సడన్గా వచ్చేసరికి అన్న ఒక ఐదు నిమిషాలు ఆగండి అని అన్న తప్ప నేను వేరే అనలేదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు సాక్ష్యం ఉన్నారు కదా అని అంటే, ఇక అన్న అన్నకి ఏం చెప్తారో ఏమో అంటే అన్నకు ఒక రకం ఫస్ట్ నాకు నెగిటివ్ ఈయన స్టార్ట్ అయింది. తర్వాత అన్న ఫోన్ చేసిండు, శివాన్ వాళ్ళందరి ముందు అట్లా అన్నడు కరెక్ట్ కాదు, ఏదున్నా కూడా అంటే ఆయన అన్నకు నాకు ఒక వల్గర్ వర్డ్ యూజ్ చేసి చెప్పేసరికి అన్న అన్నే అన్న అదే పాయింట్ పట్టుకున్నాను.
అన్న ఓకే ఓకే, నువ్వు ఆ వర్డ్ అనలే.
నేను ఆ వర్డ్ అనలేదు, ఎందుకంటే అక్కడ అంతమంది ఉన్నారు. నేను అట్లా ఇప్పుడు నాకు మూవీ దగ్గరుండి అంత చూసుకున్న పర్సన్ నేను ఎందుకు అట్లా అంటా. సో అది జరిగింది ఫస్ట్ నెగిటివ్. ఆ తర్వాత నెక్స్ట్ డే అన్న వచ్చిండు, ఆడ కూర్చుండి శివ ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఎట్లా అంటావు, నా తర్వాత అంత చూసుకునే తనే, నువ్వు తను ఎట్లా అంటావు అనే విధంగా ఫస్ట్ కొంచెం స్టార్ట్ అయింది ఆడ. అయిన తర్వాత అన్న కొంచెం అక్కడ అప్సెట్ అయిండు, ఇది ఒకటి జరిగింది. ఇది అయిపోయిన తర్వాత సమ్ ఒక మంచి ఒక హిట్ సాంగ్ నెక్స్ట్ అన్న తర్వాత శివ నేను ఆల్రెడీ మన ఛానల్లో ఆగిపోయింది ఒక సాంగ్ మనం తీసి చాలా రోజులు అవుతుంది, నువ్వు ఇప్పుడు ఒక సాంగ్ ఉంది కదా ఆ సాంగ్ మొత్తం నువ్వు తీసి పెట్టు, ఆ సాంగ్ నువ్వు మొత్తం తీసి పెడితే ఆ సాంగ్ అయిపోతుంది, నువ్వు మళ్ళీ వీళ్ళకి ఇప్పుడు మన మూవీ స్టార్ట్ చేసిందంటే నువ్వు ఇది చేసేసరికి ఎన్ని రోజులు పడుతుందో మనకు తెలియదు అని అన్నాడు.
తెలీదు. అవును,
అన్న తర్వాత అన్న కంప్లీట్ నా ఫోకస్ అంత ఇప్పుడు మన ఈ మూవీలోనే ఉన్నది, ఇప్పుడు నేను దాన్ని ఎట్లా స్టార్ట్ చేయాలన్నా నేను స్టార్ట్ చేయలేను, నా మైండ్ చేయలేనన్నా, అసలు నా ఫోకస్ బయటికే పోతలేదు అని చెప్పిన.
మైండ్ డైవర్ట్ అవుతుందేమో.
చెప్పిన తర్వాత ఆ నువ్వు ఎట్లన్నా చేయి, మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు వచ్చిందే యూట్యూబ్ నుంచి, నేను నీకు ఎట్లా అవకాశం ఇచ్చినా, నువ్వు తీసిన హిట్లను చూసే ఇచ్చిన, ఇది చెయ్యను అన్నాడు. నిజం చెప్పాలంటే అప్పుడు నా మైండ్ మొత్తం మూవీలోనే ఉన్నది. అది ఎందుకంటే అది చాలా చిన్న చిన్న స్టోరీ కాదు, చాలా పెద్ద స్టోరీ అది, పిన్ టు పిన్ మొత్తం అంత కానీ అందులో ఆ వర్క్లో ఉన్నా.
అవును, ఒక ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు డామినెంట్.
ఇక అప్పుడు అన్న ఫోర్స్ చేసేసరికి నేను అప్పుడు అన్నకు మాట చెప్పిన, అన్న నేను చేయలేను కానీ మన శివ డైరెక్షన్ చేస్తాడు, అన్నీ చూసుకుంటాడు కదా, డిఓ డిఓపి మొత్తం మనిషి లేదు లేదు నా శివ శివ వెల్పులో నా డిఓపి శివ వెల్పులకి శివకి ఇచ్చేసి అన్న మనం మన శివకి ఇచ్చేద్దాం ఇది, శివ డైరెక్షన్ చూసుకుంటాడు, అంతా మనోడు హ్యాండిల్ చేసుకుంటాడు అని చెప్పిన.
ఈ నెగిటివ్ క్యాండిడేటేనా లేదు వేరేటైనా? ఆహా, శివానా? ఓకే.
చెప్పిన తర్వాత నువ్వు లేకపోతే ఎట్లా, నువ్వు వెళ్ళాలి కదా అంటే, అన్న నేను నాకు ఈ వర్క్ ఎక్కువ ఉంది అన్న, వర్క్ లేదంటే ఫస్ట్ ఆపు, మళ్ళీ అది అది ఇబ్బంది అవుతుంది కదా, నువ్వు వెళ్ళుమని అన్నాడు. వెళ్ళుమని అన్న తర్వాత సరే ఓకే అనుకున్నాం. ఓకే అనుకున్న తర్వాత అయితే ఈ మూవీలో సారీ ఈ సాంగ్కి మేము మన ఇక్కడ సిద్దిపేటలో షూట్ చేసినాం. సిద్దిపేటకు వచ్చినాం. సిద్దిపేటకు వచ్చిన తర్వాత నేను డైరెక్షన్ చేయట్లేదు యాక్చువల్లీ, ఫస్ట్ వేరే పర్సన్ యాక్టింగ్ పెట్టి ఇట్లా సో అండ్ సో పెట్టి మొత్తం ప్లాన్ చేసుకున్నాం.
వేరే పర్సన్.
ప్లాన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మాకు యాక్చువల్లీ స్టార్ట్ అయింది. ఇక నాకు నా మూవీ నా మూవీ ఆగిపోనికి మెయిన్ బీజం నాకు వెన్నెల నా సాంగ్.
ఏమైంది ఆ సాంగ్ చేస్తే ఏమైంది?
ఈ సాంగ్ నాకు ఎంత పెద్ద హిట్ అయ్యింది, ఎంత వచ్చిందో, దీనివల్ల నా మూవీ అంటే ఇది నాకు మూవీ ఆగిపోయింది, మూవీ ఆగిపోయింది.
కెరియర్కి ఫుల్ స్టాప్ పడ్డది అనుకో.
ఈ హిట్ తోటి నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎవడైతే శత్రువు ఉన్నాడని చెప్పినో వాని దగ్గర నుంచి నాకు అది కూడా స్టార్ట్ అయింది.
ఓకే.
ఇక్కడ నాకు ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఏంటంటే ఈ వెన్నెల సాంగ్ ఫస్ట్ ఒక టూ డేస్ షూట్ చేసినాం. టూ డేస్ షూట్ చేసిన తర్వాత ఫస్ట్ డే మొత్తం షూట్ చేసినాం. సెకండ్ డే మళ్ళీ ఒక హాఫ్ డే వరకు షూట్ చేసినాం. షూట్ చేసిన తర్వాత నాకు ప్రభాకర్ అన్న ఫోన్ చేసాడు. అన్న ఫోన్ చేసి శివ ఎట్లా వస్తుంది షూట్ అన్నాడు. అన్న బాగా వస్తుందన్న అని చెప్పిన. బాగా వస్తుందన్న అని చెప్పి ఇప్పుడు ఏంటంటే ఇది ఓపెన్గా మాట్లాడుతున్నా, ఆ పర్సన్లు కూడా చూస్తారు. ఎట్లా వస్తుందంటే ఇప్పటి వరకు ఇది ఆ చూస్తున్న వాళ్ళకి కూడా తెలియదు అంటే ఏం జరిగింది ఏంది అని.
అవును,
ఏంటంటే నాకు నా డిఓపితో కావచ్చు, నాకు ప్రభాకర్ అన్నతో కావచ్చు, కొంచెం నాకు ఇదంతా స్ప్రెడ్ కానికి మెయిన్ రీజన్ వాళ్ళే.
ఓకే.
సో ఇప్పుడు ఇదంతా ఇదంతా తెలుస్తుంది.
వర్షం చెప్పు తర్వాత ఏమైంది?
మీడికి వచ్చినాం, ఆ టూ డేస్ షూట్ చేసినాం. టూ డేస్ షూట్ చూసిన తర్వాత కొంచెం నన్ను అడిగిండు, శివ ఎట్లా వస్తుంది అని, ఎట్లా వస్తుంది అవుట్పుట్ అని నన్ను అడిగిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడిగిన తర్వాత నేను అన్న బాగానే వస్తుందన్న అని చెప్పిన. నేను ఏమన్నా ఇదే మాట చెప్పిన నేను ప్రభాకర్ అన్న, బాగానే వస్తుందన్న అన్న తర్వాత నువ్వు ఇది కనుక బాగా చేయలేదనుకో మన మూవీ ఆపేస్తాడు అన్న తర్వాత నా భయం ఉండాలని అన్న అట్లే అంటాడు.
ఉమ్. ఓకే ఓకే అంటే ఒక భయం ఉండాలి అని. ఆ. ఉమ్, ఉమ్,
అన్న తర్వాత అట్లెట్లా అంటావు అన్న, అది నాకు సంబంధం లేని నేను డైరెక్షన్ చేస్తలేను అన్న. డైరెక్షన్ చేయకపోతే నువ్వు వాడికి వెళ్ళినావు, నువ్వు చూసుకునే బాధ్యత నీది, ఇన్ని రోజులు ఎవరు చూసుకున్నారు అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్న తర్వాత సరే ఓకే అన్న, అయితే ఎందుకైనా మంచిది కొన్ని క్లిప్స్ శివన్ పంపు అను, నువ్వు చూడు నీకు నచ్చితే ఓకే అన్న అన్న.
ఉమ్,
నచ్చితే ఓకే ఏంది అసలు ఏం జరుగుతుంది ఆడా అని అన్నాడు. వెంటనే మన శివకు ఫోన్ చేసిండు, కొన్ని క్లిప్స్ పంపించుకున్నాడు.
ఉమ్,
క్లిప్స్ పంపించుకుంటే శివ తీసిన ఏవైతే ఉన్నాయో కొన్ని క్లిప్స్ పంపించేసిండు.
ఉమ్.
చూసిండు. చూసిన తర్వాత నాకు ఇది కొంచెం నచ్చుతలేదు, నాకు ఇది కొంచెం నాకు ఇది కొంచెం నచ్చుతలేదు.
ఓకే, డైరెక్షనా కెమెరానా?
లేదు డే కెమెరా నచ్చకపోవడం ఏంది నాకు, అది వే మనోడు వేరే లెవెల్లో తీస్తాడు, అదేం లేదు.
ఆ, ఉమ్, అదే అంటున్నా.
కొంచెం ఫుటేజ్ అంటే అందులో కొంచెం ఏదో సంథింగ్ మనోడికి నచ్చుతలేదు అని చెప్పేసిండు అన్న.
ఉమ్,
ఇక చెప్తే అన్న అన్న నేనే వస్తున్నా అని డైరెక్ట్ హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చేసిండు.
ఉమ్,
వచ్చి ఒకటే మాట అన్నాడు, ఇప్పటి వరకు దీనికి ఒక లక్ష ఎనభై వేలు రెండు లక్షల దాకా దీనికి ఖర్చు వచ్చింది, పోతే పోనీ వీడియోకి నాకు అవసరం లేదు, నువ్వు దీంట్లో మెయిన్ లీడ్ ఉండి చెయ్యి నువ్వు అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అన్న నేను చేయలేను అన్నా అని అన్న.
ఉమ్,
అన్న తర్వాత అప్పటికి నా హెయిర్ నా అవతారం నేను కంప్లీట్ ఒక ఎట్లా అంటే ఒక యోగిలాగా అయిపోయిన. ఆ మూవీకి వర్క్ చేసుకుంటా నాకు బియర్డ్ చేసుకొని కూడా నాకు అప్పుడు టైం లేకుండే, కంప్లీట్గా అంత పిచ్చి పిచ్చి ఉన్నా.
ఉమ్, ఉమ్,
అన్న తర్వాత నువ్వు చేస్తే ఓకే, లేకపోతే మాత్రం ఆ మూవీ కూడా వద్దు, మనం ఆపేసుకుందాం మరా అని అన్నాడు.
ఉమ్.
ఇది ఇది చేయను నేను నిన్న నమ్మే కదా మనం ఇదంతా స్టార్ట్ చేసి ఇక్కడ వరకు ఎట్లా వచ్చినాం మనం అన్న తర్వాత సరే అన్నా అని అన్న.
ఇది చేస్తే కూడా ఎంతో కొంత రెవెన్యూ వస్తూ ఉంటుంది, హెల్ప్ అవుతుంది. ఉమ్.
కాకపోతే ఇక్కడ నేను నా ఫ్రెండ్స్కి నేను ఇప్పుడు అందులో ఎవరైతే అక్కడ చేస్తున్నారో అక్కడ యాక్టింగ్ ఎవరైతే చేస్తున్నారో అది నా ఫ్రెండే, ఎవరో కాదు బయట.
యాక్టింగ్ చేసిన అబ్బాయి. Okay okay okay.
అయితే ఆ విషయము ప్రభ ప్రభాకర్ అన్న నా దగ్గరనేమో నన్ను చేయమని ఈ విధంగా అడిగేసరికి నేను అట్లా ఒప్పుకున్నాను.